వక్రీకరణ అంటే ఇన్ ది సెన్స్ మేము విచ సుప్రీంకోర్టు చెప్తే మేము దర్యాప్తు కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని సిబిఐ చెప్పింది ఇది ఇప్పుడు కాదు కదా కేసు విచారణ మొదలైనప్పుడే చెప్పింది ఇప్పుడు మళ్ళీ అది కూడా ఇలాంటిదే మీడియాలో ప్రతి దాన్ని పాలు నీళ్ళలాగా పరిస్థితి డాక్టర్ సునీత ఒక మూడు రకాల కోరికలతో సుప్రీంకోర్టులో వేశారు ఒకటి అవినేష్ రెండు బెయిల్ రద్దు రెండు తమ మీద పెట్టిన కేసు తప్పు కేసు రద్దు తీసేయటము మూడోది ఈ విచారణ అన్నది కొంత దర్యాప్తు కొనసాగించటం సుప్రీంకోర్టు ఏం చేసింది వాళ్ళ మీద పెట్టిన కేసు తప్పు కేసు దాన్ని క్యాన్సల్ ఇంకా రెండోది అవినాష్ రెడ్డి బెయిల్ ఆ విషయంలో మేమేం జోక్యం చేసుకోము ఎందుకంటే మామూలుగా బెయిల్ విషయంలో వాళ్ళు చేసుకోరు కింద కోర్టులే నిర్ణయించాలి ఇంకా మూడోది దర్యాప్తు కొనసాగించడం లేదా మేము చెప్పడమేందుకు సిబిఐనే అడుగుతామని సిబిఐని అడిగారు సిబిఐ ఏం చెప్పింది మేమైతే దర్యాప్తు పూర్తి చేసాం మీరు చేయమంటే చేస్తామన్నారు నిన్న కూడా అదే జరిగింది నిన్న వాళ్ళు అంతకుముందు రిజర్వ్ చేసిన తీర్పు నిన్న వాళ్ళు చాలా స్పష్టంగా అనేక వ్యాఖ్యలు చేశారు ఈ వ్యాఖ్యలు వైసీపీ వాళ్ళు ఒక విధంగా చెప్తే ఇటువైపు ఉన్న వాళ్ళు ఇంకో విధంగా చెప్తే విచారణకు సిద్ధమని ప్రకటించిన సిబిఐ సిబిఐ ఇప్పుడు ఏంటి ఎప్పుడో ప్రకటించింది కానీ సుప్రీంకోర్టు సిద్ధపడలేదే మీరు చెప్తే మేము కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని సిబిఐ చెప్పినప్పటికీ కూడా సుప్రీంకోర్టులో మీరు కొనసాగించండి అని చెప్పలేదు కదా మీరు ఈ విషయం ఏదో ట్రయల్ కోర్టులో కిందకెళ్ళి తేల్చుకోండి అని చెప్పింది అంటే సుప్రీంకోర్టు తేల్చలేని విషయం కింద ట్రయల్ కోర్టు తేల్చడం అనేది జరుగుతుందా సాధారణంగానే మనం మామూలుగా ఆలోచించదగిన ఒక అంశమే రెండవది ట్రయల్ కోర్టుకు వెళ్ళమని ఆదేశించలేదు అది కూడా క్లియర్గా మనం మాట్లాడుకోవటం మంచిది ఎందుకంటే ఎవరి వాదనలు ఎలా ఉన్నా ఏ ఆరోపణలు ఎలా ఉన్నా చట్టబద్ధమైన అంశాలు కొన్ని ఉంటాయి కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మీరు కనుక దర్యాప్తు కొనసాగించాలి దీని మీద న్యాయపరంగా వాదించాలని భావించినట్టయితే ట్రయల్ కోర్టుకు వెళ్ళడానికి రెండు వారాల వ్యవధి ఇచ్చింది ఈ రెండు వారాల వ్యవధిలో వాళ్ళు ట్రయల్ కోర్టుకు వెళితే అంటే కింద కోర్టుకు వెళ్తే అప్పుడు ఆ కోర్టుకు ఎనిమిది వారాల్లో దాన్ని తేల్చమని చెప్పింది సో ఇవి రెండు జరిగితే తదుపరి వాళ్ళు ఏం తేలుస్తారు వాళ్ళు తేల్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ పై కోర్టుకి వెళ్తారా లేదా వీళ్ళు కోర్టుకి వెళ్తే వాళ్ళు తీసుకుంటారా లేదా ఇవి చాలా ప్రశ్నలు ఉన్నాయి అంటే మొత్తమే చెప్పాలంటే ఇంకా రెండు మాసాలు పాటు అవినాష్ రెడ్డిని ఏమీ స్పృశించడం అది జరగదు ఎవరి బెయిల్ మేమే రద్దు చేయట్లేదు ఇప్పుడు అందులో మేము అసలు డు డు నాట్ ఇంటెంట్ ఎంటర్టైన్ దా పిటిషనర్ జస్టిస్ సుందరేశన్ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు కాబట్టి ఒక విధంగా ఇదేమీ సునీ డాక్టర్ సునీత వాదనకి ఏదో నగ్గినట్టు ఉపశమనం రిలీఫ్ అని చెప్పడానికి ఏమీ అవకాశం లేదు రిలీఫ్ ఏమన్నా కొద్దగా ఉంటే అవినాష్ రెడ్డికి యువతల వాళ్లకు ఇది కొంచెం రిలీఫ్ అని చెప్పి భావించాల్సి ఉంటుంది ఇంకోటి గతంలో డాక్టర్ సునీత విజ్ఞప్తి ప్రకారమే సుప్రీంకోర్టు ఈ కేసును ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ సిబిఐ కోర్టుకు మార్చింది ఇప్పుడు దర్యాప్తు ఇక్కడే జరుగుతుంది ఇంక కొంచెం ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది కోర్టు ఆగ్రహం అంటే కొంచెం అసంతృప్తి ఇప్పుడు మీరు వెన్నీ ఎప్పుడో చెప్పు ఉండాల్సింది దర్యాప్తు అయిపోయి ఛార్జ్ షీట్ కూడా వేసి వెళ్ళి చెప్పిన తర్వాత ఇప్పుడు మా దృష్టికి తీసుకొస్తే మేమే చేస్తాము ఇలా ఎప్పటికప్పుడు పిటిషన్లు వేసుకుంటూ పోతే ఇంకో పదిహేనులు అయినా కానీ దర్యాప్తు పూర్తి కాదు అంటే సుప్రీంకోర్టు కామెంట్స్ మొత్తం మీద దర్యాప్తు సాగతీత కాకుండా తొందరగా ఫినిష్ చేసి దోషులు ఎవరో తేల్చాలి అన్న దిశలో ఉన్నాయి అందుకని నేను వక్రీకరణ అంటే ఎటువైపైన వక్రీకరణ చేయాల్సిన అవసరం లేదు ఈ కేసు మీద జరిగినటువంటి హోరాహోరి వాదనల్లో న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలను న్యాయస్థానం అభిప్రాయాలను బట్టి తీసుకుంటే తర్వాత ట్రయల్ కోర్టుకు వెళ్తారా లేదా ట్రయల్ కోర్టు తీసుకుంటుందా లేదా ట్రయల్ కోర్టు కూడా అడ్మిట్ చేయాలి కదా మీ వాదనలతో ఏకీభవిస్తున్నావునో మరింత వివరణ ఇవ్వండి అవు ఏదన్నా అనొచ్చు ఇంకో రెండు ఈ రెండేళ్ళు నెలల తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు మళ్ళీ వెళ్తే అప్పుడు తీసుకునే అవకాశం ఉంటుంది అప్పుడు కూడా వీళ్ళు వెళ్ళాలి ట్రయల్ కోర్టు ఏదో జడ్జిమెంట్ ఇస్తే ఈ జడ్జిమెంట్ ట్రయల్ కోర్టు ఇచ్చింది వీళ్ళకి సంతృప్తిగా ఉంటే ఒక విధంగా వీళ్ళకి సంతృప్తిగా ఉంటే వాళ్ళు వెళ్తారు వాళ్ళకి సంతృప్తిగా ఉంటే వీళ్ళు వెళ్తారు కాబట్టి చాలా తత్వంగా ఇంకా దీంట్లో ఉంది అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది ప్రస్తుతానికైతే డాక్టర్ సునీత న్యాయ పోరాటం లేదా ఆమె చేస్తున్నటువంటి తన వైపు నుంచి చేస్తున్న ఆమె మీడియాతో కూడా అనేక సార్లు మాట్లాడారు మొన్న ఆయన పుట్టినరోజు కూడా వాటితో ఇప్పటికిప్పుడు ఏమీ ఏకీభవించి తన అభిప్రాయం చెప్పడానికి సుప్రీం సిద్ధపడలేదు సుప్రీం సిద్ధపడలేదు సిద్ధంగా లేదు జోక్యం చేసుకోవడానికి అన్నదైతే స్పష్టంగా అర్థమవుతుంది సార్ లిక్కర్ స్కామ్ వైసీపీ ఎదురుదాడి సిట్కి సరైన ఆధారాలు చూపి సిక్స్